నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫస్ట్ అయితే ఓ పేపర్ క్లిప్పింగ్ చూపిస్తా చూడండి. ఇది అమరావతి ఆంధ్రప్రదేశ్ది, అమరావతి ఆంధ్రనాడు సెప్టెంబర్ 22ది. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చే తీర్పులను చూస్తుంటే భలే అనిపిస్తుంది అబ్బా. షెడ్యూలు కులాల ముసుగులో మతాలు మారిన మతోన్మాదులు తమ పదవులు, సీట్లు, ఉద్యోగాల కోసం ఎస్సీగా చెప్పుకుంటూ మతంలో మాత్రం క్రిస్టియన్గా మారిపోతూ ఉంటే, అంబేద్కర్ గారి ఆశయాలకు తూట్లు పొడుస్తూ ఉంటే, ఆ తూట్లు పొడిచిన వాళ్లకు గూబ గుయ్యమనేలాంటి తీర్పులు ఇస్తోంది. ఈ మధ్యకాలంలోనే చూసినాం, ఒక పాస్టర్ మత ప్రబోధనలు చేసుకుంటూ, మత బోధనలు చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అక్కడ చేయకూడదు అని హిందువులు మాట్లాడినందుకు ఎస్సీనైనా నన్ను అవమానించారు అని కేసు పెడితే, ఏం రాబాయ్ మతం మారిపోయినావు నువ్వు ఎస్సీ ఎలా అవుతావు, కుదరదు, నువ్వు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి అర్హుడివి కాదు, అసలు నువ్వు ఎస్సీవే కాదని తీర్పు చెప్పి గూబ గుయ్యమనిపించింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అయితే ఇప్పుడు ఎమ్మెల్యేగా థామస్ అనే వ్యక్తిని అనర్హుడిగా ప్రకటించిందట. దీనికి సంబంధించి సతీష్ రెడ్డి రిట్ పిటిషన్ వేశారు. సతీష్ రెడ్డి గారు నిజంగా సామాజిక కార్యకర్తటైన మిట్టపల్లి సతీష్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్, మిమ్మల్ని అభినందిస్తున్నామండి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు వింటూ ఉంటాం, మనకేముంది ఆడి పాపన ఆడే పోతాడు, పైన దేవుడు ఉన్నాడు చూస్తాడు అనుకొని ఇంట్లో కూర్చుంటాం. గట్లా కూర్చోకుండా మీరు పోరాటం చేసి మతం మారిన ఎవ్వరూ ఎస్సీ సర్టిఫికేట్ ఉపయోగించుకోవడానికి వీల్లేదు, ఉపయోగించుకుంటే మీలాంటి వాళ్లకు చరమగీతం పాడడానికి సమాజంలో ఇంకా చైతన్యం ఉందని నిరూపించారు. చూడండి, నిజంగా మిమ్మల్ని అభినందించాలి. అయితే gd Nellore MLA doctor VM థామస్ను తక్షణం పదవి నుంచి తొలగించాలని సామాజిక కార్యకర్త మిట్టపల్లి సతీష్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కో వారెంటో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు విచారణకు స్వీకరించి WP number 226148/2025 కేటాయించింది. కేసులో సురేష్ కుమార్ న్యాయవాదిగా వ్యవహరిస్తారు. 2024 ఎన్నికల్లో డాక్టర్ విఎం థామస్ అనే వండిగ మునస్వామి థామస్ క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నప్పటికీ తాను హిందూ షెడ్యూల్ కులానికి చెందినవాడిగా తప్పుడు హోదా చూపించి పోటీ చేసి గెలుపొందారు అని ఆరోపించారు. ఆయన క్రైస్తవ మతం స్వీకరించినట్టు తమిళనాడు గెజిట్లో ప్రకటించారని తెలిపారు. దీని ఆధారంగా తాను నామినేషన్ సమయంలో ఎన్నికల సంఘం, కలెక్టర్, రిటర్నింగ్ ఆఫీసర్ వద్ద అభ్యంతరాలు తెలిపానని కూడా చెప్పారు. జాతీయ షెడ్యూల్ కాస్ట్ కమిషన్కు కూడా ఫిర్యాదు చేశానన్నారు. అనేక ఫిర్యాదులు, ఆధారాలు సమర్పించినప్పటికీ ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ ఆఫీస్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అర్హత లేని అభ్యర్థి ఒక ఎస్సీ రిజర్వ్ సీట్ని ఆక్రమించాడని ఆవేదన వ్యక్తం చేశారు. 2024 జూన్ 2వ వారంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు థామస్ తిరుమల దర్శనం చేసుకున్న సందర్భంలో తాను అన్యమతస్తునని డిక్లరేషన్ ఇచ్చారని తెలిపారు. థామస్ చర్య భారత రాజ్యాంగాన్ని, ఎస్సీ హిందూ సమాజాన్ని మోసం చేయడమేనన్నారు. రాజ్యాంగంలోని article 330, 332, 335, 338, 338A, 339, 341, 342, 1950 అధ్యక్ష ఉత్తర్వులో స్పష్టంగా చెప్పినట్లు హిందూ, సిక్కు లేదా బౌద్ధ మతం తప్ప ఇతర మతాన్ని అనుసరించేవారు ఎస్సీ హోదా పొందలేరని వివరించారు. ఇది కేవలం వ్యక్తిగత మోసం మాత్రమే కాదని అఖిల షెడ్యూల్ కుల హిందూ సమాజాన్ని మోసం చేయడం అన్నారు. మొత్తానికి ఎమ్మెల్యేగా థామస్ అనర్హుడు. చూడండి, నిజంగా అదొక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థికి రావాల్సిన సీటు. ఇప్పుడు వీళ్ళు మోసం చేస్తుంది ఎవరు? నిజం చెప్పండి. ఈరోజు హిందూ సమాజం కంటే కూడా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ మోసపోతోంది, నష్టపోతోంది. దేనివల్ల అంటే క్రైస్తవం వల్ల. క్రైస్తవంలో ఉండి మీకు రావాల్సిన మైనారిటీ ఫలాలను అప్పనంగా దొబ్బేస్తారు. అన్యమతస్థుడు అని డిక్లేర్ చేసిన తర్వాత కూడా ఎస్సీ సీట్ నుంచి ఆయన పోటీ చేయగలిగిందంటే అక్కడ నిద్రపోయి ఉన్నారా జనాలు? నాకు అర్థం కావట్లే. ఎంత దారుణం ఇది. దీనికి సంబంధించి హైకోర్టు గతంలో ఇచ్చినట్టుగానే చెంపపెట్టు లాంటి తీర్పు ఇవ్వాలి. ఇంకా మరే క్రైస్తవ అభ్యర్థి కూడా తను హిందూ ధర్మంలోని రిజర్వేషన్ ఫలాలను అనుభవించాలంటే వణికిపోయేలాగా ఉండాలి ఆ తీర్పు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.